హలో అండి, welcome back to Ammu's kitchen magic. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా పావు కేజీ బోన్లెస్ చికెన్ని ఈ విధంగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్నగా అంటే మరీ చిన్నగా కాకుండా అలాగే మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా కారం, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి.
ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోండి.
కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం పసుపు నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను.
వేయాలి అని అనుకుంటే మీరు జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోని కొంచెం అలాగే ఇందులోనే కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకోవాలి.
ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. శనగపిండి.
బియ్యం పిండి టూ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఎగ్ని పలగొట్టి ఇందులో వేయాలి. పావు కేజీ కాబట్టి ఒక ఎగ్ అయితే సరిపోతుంది. అది హాఫ్ కేజీ అయితే టూ వేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలిపేశాక మీకు నిమ్మకాయ వేసుకోవాలి అనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం కొత్తిమీర వేసాను. ఒక నిమ్మకాయ అయితే వేస్తున్నాను ఇందులో. మీరు కావాలి అనుకుంటే ఫ్రై అయిన తర్వాత కూడా పైనుంచి వేసుకోవచ్చు. నేను టేస్ట్ కోసం అయితే ఇందులోనే వేస్తున్నాను. తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ అయితే హీట్ చేయండి. ఇవి డీప్ ఫ్రై అయ్యే వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని అయితే ఒక్కొక్క పీస్గా ఇందులో అయితే వేసేయండి. దీన్ని అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి అండి, ఎందుకంటే లోపల చికెన్ అన్నది ఉడకాలి కదా. సో లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. అస్సలు హైలో పెట్టకండి. చికెన్ ఉడకాలి అని అంటే ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే. వీటికైతే ఖచ్చితంగా టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది ఉడకడానికి లో ఫ్లేమ్లో. చూడండి, ఈ విధంగా అయితే కలర్ చేంజ్ అయిపోయాయి కదా. వీటిని అయితే వేరే ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి దీన్ని. అలాగే మిగతా అన్నీ కూడా చేసేయాలి. అంతే అండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. గార్నిష్ కోసం ఆనియన్, లెమన్, కొత్తిమీర అయితే ఈ విధంగా వేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.